High value men అనేవాళ్ళు మీ యావరేజ్ లైఫ్ కంటే లైఫ్లో ఒక హయ్యర్ లెవెల్లో ఆపరేట్ అవుతారు. అండ్ వాళ్ళ డేటింగ్ లైఫ్ దీనికి ఎక్సెప్షన్ కాదు. వాళ్ళు 99% అబ్బాయిల కంటే డిఫరెంట్గా అమ్మాయిలతో మాట్లాడతారు. అండ్ అమ్మాయిలు దీన్ని ఇష్టపడతారు. మీరు చూడండి, ఒక హై వాల్యూ మ్యాన్ అమ్మాయిలని ట్రై చేయకుండానే వాళ్ళు నర్వస్ అయ్యేలాగా చేస్తాడు. అయితే యావరేజ్గా ఉన్న అబ్బాయి అట్రాక్టివ్గా ఉన్న అమ్మాయి ముందు చాలా యాంగ్జియస్గా ఉంటాడు. తను ఒక ఫూల్ లాగా బిహేవ్ చేస్తూ ఆమెని ట్రై కూడా చేయడు. మీరు మీ డేటింగ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే హై వాల్యూ మెన్ అనే వాళ్ళు అమ్మాయిలతో ఎలా మాట్లాడతారో మీరు తెలుసుకోవాలి. మనం ఈ విషయంలోకి వెళ్లే ముందు మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. కొంతమంది అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు, కానీ వాళ్ళు కూడా మనలాగే మనుషులు. వాళ్ళు కూడా మార్నింగ్ టైంలో బాత్రూమ్కి వెళ్తారు. అండ్ వాళ్ళ మార్నింగ్ బ్రెత్ అంటే నోట్లో నుంచి వచ్చే స్మెల్ అనేది కూడా మిగతా వాళ్ళలాగానే చాలా బ్యాడ్గా వస్తుంది. కాబట్టి వాళ్ళను ఒక హై లెవెల్లో పెట్టాల్సిన అవసరమే లేదు. హై వాల్యూ మెన్ అనే వాళ్ళు ఒక అమ్మాయిని ఆమె ఎంత అందంగా ఉన్నా కూడా ఆమెను ఒక దేవతలాగా అస్సలకే చూడరు. ఇన్ఫాక్ట్ వాళ్ళ ఆమెని హార్ట్ బీట్ అయ్యే టైంలోనే అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే రీప్లేస్ చేయగలరని వాళ్ళకి తెలుసు. ఇలాంటి మగాళ్ళకి ప్రపంచంలో చాలా మంది అందమైన అమ్మాయిలు ఉన్నారని, ఒక్కరు కూడా పర్ఫెక్ట్గా లేరని తెలుసు. ఇది వాళ్ళు అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేస్తారో, ఎలా మాట్లాడతారో కూడా క్యారీ చేస్తుంది. చాలా మంది అబ్బాయిలకి అర్థం కాని బేసిక్ థింగ్ ఇది. ఇప్పుడు కొంచెం డీప్గా చూద్దాం. ఈ వీడియోలో మనం హై వాల్యూ మెన్ అనే వాళ్ళు అమ్మాయిలతో మాట్లాడటానికి యూజ్ చేసే 5 థింగ్స్ని చూద్దాం. నెంబర్ 1, ఆమె ఈగోని డిస్ట్రాయ్ చేయడం. చాలామంది అమ్మాయిలు అమ్మాయిలని ఫ్లర్ట్ చేస్తూ వాళ్ళ వెనకాల కుక్కల్లాగా తిరిగి వాళ్ళని దేవతల్లాగా పూజలు చేసే అబ్బాయిల వల్ల చాలా ఈగో మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు అబ్బాయిలు కొట్టే గాలి మాటలతో, వాళ్ళు చెప్పే కొన్ని సుత్తి ఫ్లర్టింగ్ డైలాగ్స్తో ఫుల్లీ లోడెడ్ ఉంటారు. దీనివల్లనే వాళ్ళ ఈగో అనేది చాలా ఇన్ఫ్లేట్ అయి ఉంటుంది. ఒక అమ్మాయికి ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఈగో ఉంటే హై వాల్యూ మ్యాన్ దాన్ని సెన్స్ చేయగలడు. అతను దాన్ని అర్థం చేసుకొని కంటిన్యూ చేయడు. ఇన్ఫ్యాక్ట్ అతను ఆమెకు అంత సీన్ లేదన్నట్టు బిహేవ్ చేసి ఆమెని హంబుల్గా మారేటట్టు చేస్తాడు. దీని అర్థం అతను ఆమెతో ఆర్గ్యూ చేస్తాడని కాదు. అతను దాన్ని చేసే విధానం అనేది ఆమెను ప్రపంచంలోనే మోస్ట్ బేసిక్ అండ్ ఒక రీప్లేసబుల్ అమ్మాయిలాగా ట్రీట్ చేయడం. ఒక అమ్మాయిని అట్రాక్ట్ చేయడానికి వాళ్ళ రూట్ నుంచి బయటకు వెళ్ళే కొంతమంది యావరేజ్ అబ్బాయిలతో నిండిన రూమ్ని ఇమాజిన్ చేసుకోండి. కానీ ఒక్క వ్యక్తి మాత్రం క్లియర్గా ఆ గుంపులో కాకుండా సపరేట్గా నిల్చుంటాడు. ఇతను ఒక యావరేజ్ అబ్బాయి మాత్రం ఖచ్చితంగా కాదు. అతను అమ్మాయిని అంత స్పెషల్ ఏం కాదన్నట్టుగా చూస్తాడు. ఇది ఒక్కటే అమ్మాయిని రియాలిటీకి తీసుకొస్తుంది. మీరు చూడండి, ఒక హై వాల్యూ మెన్ అనేవాడు చాలా కాలం పాటు కష్టపడి డిసిప్లిన్తో తనను తాను ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆమె అందాన్ని చూసి అతను ఒక అమ్మాయిని తనతో ఈక్వల్గా కన్సిడర్ చేయడు. ఆమె అతనికి ఆమె ఒక గొప్ప ఈగో ఉన్న ఇన్స్టాగ్రామ్ అమ్మాయి కంటే ఎక్కువ అని ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడే ఒక నిజం ఉంది. వాళ్ళ ఈగోని డిస్ట్రాయ్ చేస్తే అమ్మాయిలు సీక్రెట్గా దాన్ని ఇష్టపడతారు. అమ్మాయిలు అనే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకంటే ఎక్కువ స్టేటస్ ఉన్న అబ్బాయిలను మాత్రమే కోరుకుంటారు. ఆమె తన స్టేటస్ కంటే తక్కువ అని అనుకునే అబ్బాయిల వైపు ఆమె అట్రాక్ట్ అవ్వదు. ఒక వ్యక్తి నిజంగా ఎక్కువ డబ్బు సంపాదించినా కూడా ఆమె కంటే తెలివైన వాడైనా కూడా అతను ఆమె ఈగోని ఎక్కువగా ఫీడ్ చేసే మూమెంట్లో ఆమె అతన్ని ఒక లో వాల్యూ మ్యాన్గా కన్సిడర్ చేస్తుంది. High Value Men అనే వాళ్ళకి వాళ్ళ వాల్యూ ఏంటో తెలుసు. అది వాళ్ళని అమ్మాయిలకు ఉండే ఇన్ఫ్లేటెడ్ ఈగోని డిస్ట్రాయ్ చేయడంలో ఎక్స్పర్ట్స్ని చేస్తుంది. అమ్మాయిల ఈగోని ఎలా డిస్ట్రాయ్ చేయాలనే దాని గురించి మరిన్ని వీడియోస్ ఫ్యూచర్లో చేస్తాను. మీరు వాటిని మిస్ అవ్వకుండా ఉండడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 2, కాంప్లిమెంట్స్లో డిఫరెన్స్ని మెయింటైన్ చేయడం. అమ్మాయిలు కాంప్లిమెంట్స్కి చాలా అలవాటు పడ్డారు కాబట్టి అది వాళ్ళకి పెద్దగా మ్యాటర్ కాదు. సేమ్ టైంలో వాళ్ళు ఇప్పుడు కూడా డైలీ వ్యాలిడేషన్ని కోరుకుంటారు. High Value Men అనే వాళ్ళకి ఈగో అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది అమ్మాయిలు హంబుల్గా స్వీట్గా ఉంటారు. ఒక యావరేజ్ అబ్బాయి ఒక అమ్మాయిని అప్రోచ్ అవ్వాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటాడు. High Value Men అనేవాడు ఆమె వర్తిటా కాదా అని చాలా ఫాస్ట్గా డిసైడ్ చేస్తాడు. ఒకవేళ ఆమె వర్తిట్ అయితే అతను ఆమెను అప్రోచ్ అయ్యి తనని తాను ఇంట్రొడ్యూస్ చేసుకుంటాడు. అతను ఆమెకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వచ్చు, కానీ తర్వాత అతను దాన్ని కంటిన్యూ చేస్తాడు. ఇతనికి గేమ్స్ ఆడటానికి ఇంకా ఆమె ఈగోని పెంచడానికి టైం ఉండదు. ఆమె అందంగా ఉందని అతను అనుకునే విషయం అతను ఆమెకి చెప్పొచ్చు, కానీ జస్ట్ ఆ కాంప్లిమెంట్ మాత్రమే ఆమెకు వస్తుంది. ఆమె నెక్స్ట్ కాంప్లిమెంట్ని సంపాదించాలి. అతను ఆమెని పొగడతలతో ముంచెత్తుతూ ఒక ఫూల్ లాగా ఆమె చుట్టూ ఉండడు. ఒక అమ్మాయిల పిచ్చోడు అమ్మాయిలని పొగడతలతో ముంచెత్తినప్పుడు అది అవుట్ ఆఫ్ డెస్పరేషన్. వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కానీ ఆమెకి కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉంటారు. ఆమెని ఒక అమేజింగ్ అమ్మాయిలాగా ట్రీట్ చేస్తారు. కొంతమంది అయితే అమ్మాయిల మెసేజ్ ఇన్బాక్స్లో కాంప్లిమెంట్స్తో ఈమోజీస్తో నింపేస్తారు. ఒక హై వాల్యూ మ్యాన్ ఒక అమ్మాయికి కాంప్లిమెంట్ ఇస్తే అది జెన్యూన్, అది డెస్పరేట్ అస్సలకే కాదు. డిఫరెన్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే హై వాల్యూ మ్యాన్ ఆమెని అడ్మైర్ చేయడు, కాన్స్టెంట్గా ఆమెకి ఎక్కువ వ్యాలిడేషన్ ఇచ్చే మోడ్లో ఉండడు. దీనివల్ల ఆమె రోజు అందుకునే మిగతా కాంప్లిమెంట్స్ కంటే అతని కాంప్లిమెంట్ అనేది 1000 టైమ్స్ వర్త్ it ఉంటుంది. నెంబర్ 3, ఎలా మాట్లాడి ఎగ్జిట్ అవ్వాలి. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిని ఎలా అప్రోచ్ అవ్వాలనే దానిపైన మాత్రమే ఫోకస్ చేస్తారు. కాన్వర్జేషన్ నుండి ఎలా ఎగ్జిట్ అవ్వాలనే దాని మీద ఫోకస్ చేయరు. కాన్వర్జేషన్ నుండి ఎప్పుడు ఎలా ఎగ్జిట్ అవ్వాలో తెలుసుకోవడం అనేది మీరు అమ్మాయిని ఎలా అప్రోచ్ అయ్యి మాట్లాడతారో అంత ఇంపార్టెంట్. దీన్ని అర్థం చేసుకోండి. ప్రతి ఫస్ట్ అప్రోచ్ అనేది లెంతీ కాన్వర్జేషన్ లాగా మారాల్సిన అవసరం లేదు. ఇది మిమ్మల్ని మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోవడం లేదా హలో చెప్పడం లాంటి సింపుల్ థింగ్సే కావచ్చు. మీరు ఎక్కువసేపు కాన్వర్జేషన్లో ఎంగేజ్ అయినప్పుడు ఆమె తన గురించి మాట్లాడనివ్వండి. అమ్మాయిలు వాళ్ళ గురించి మాట్లాడటానికి ఇష్టపడతారు. ఆమె తన గురించి మాట్లాడటం ఆపేస్తే ఆమెని మరికొన్ని క్వశ్చన్స్ అడగండి. ఆమె మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ అనేది బ్రీఫ్గా ఇవ్వండి. కొన్ని నిమిషాలు మాట్లాడి దాన్ని క్లోజ్ చేసుకోండి. నైస్ టు మీట్ you అని చెప్పండి. మీరు అలా చెప్పినప్పుడు తన పేరుతో పిలిచి చెప్పండి. మనం మళ్ళీ మీట్ అవుదామని చెప్పు. అండ్ ఇలాంటి మాటలు మాట్లాడి మాత్రమే కాన్వర్జేషన్ని క్లోజ్ చేయాలి. నువ్వు కాన్వర్జేషన్ని ఎండ్ చేసి నీ పని నువ్వు చూసుకొని డే గడిపితే ఆమె ఎక్కువగా తన గురించే మాట్లాడుతుందని, నువ్వు మిస్టీరియస్గా ఉన్నావని ఆమె రియలైజ్ అవుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఆమెని అప్రోచ్ అయింది నువ్వే కాబట్టి కాన్వర్జేషన్ని క్లోజ్ చేసేది కూడా నువ్వే. హై వాల్యూ మ్యాన్ అనేవాడు తన టైంకి వాల్యూ ఇస్తాడు. ఒక అమ్మాయితో గంటల తరబడి మాట్లాడుతూ ఉండడు. నెంబర్ 4, ఎప్పుడు కూడా వ్యాలిడేషన్ని చేస్ చేయకు. ఒక లో వాల్యూ మ్యాన్ వ్యాలిడేషన్ని చేస్ చేస్తూ అమ్మాయిలు తన గురించి ఏమనుకుంటున్నారో అడుగుతాడు. ఇలాంటి అబ్బాయిలు నేను బాగున్నానని మీరు అనుకుంటున్నారా అనే క్వశ్చన్స్ని అడుగుతూ చాలా ఇన్సెక్యూర్గా ఉంటారు. ఒక హై వాల్యూ మ్యాన్కి అమ్మాయి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతను చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. వాళ్ళు గుడ్ లుకింగ్ అని, వాళ్ళ వాల్యూ అనేది హై లెవెల్లో ఉందని వాళ్ళకి తెలుసు. వినండి, ఒక మగాడిగా కాంప్లిమెంట్ కోసం చూడటం కంటే నోరు మూసుకొని ఏమీ అడగకపోవడం మంచిది. అదొక ఫెమినైన్ థింగ్. అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడంలో ఒక పార్ట్ ఏంటంటే ఏం చెప్పకూడదో తెలుసుకోవడం. చాలా మంది అబ్బాయిలు మాట్లాడటం స్టార్ట్ చేసిన సెకండ్లోనే అమ్మాయిలను ఆపేస్తారు. Number 5, mystery. అమ్మాయిలు మిస్టరీని ఎక్కువ ఇష్టపడతారు. హై వాల్యూ మెన్ అనే వాళ్ళు ఎప్పుడూ మిస్టీరియస్గా ఉంటారు. ఇక్కడే ఒక రియాలిటీ ఉంది. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలకి ఇంట్రెస్టింగ్గా అనిపించరు, ఎందుకంటే వాళ్ళు చేసేదే ఆల్రెడీ అమ్మాయిలకి అర్థమైపోతుంది. కాబట్టి అతను ఎలా రియాక్ట్ అవుతాడో, ఆ అబ్బాయి ఆమెకి ఏ టైంలో మెసేజ్ చేస్తాడో ఆమెకి ఆల్రెడీ తెలుసు. వీళ్ళు బోరింగ్గా ఉంటారు. హై వాల్యూ మ్యాన్కి ఆర్ట్ ఆఫ్ మిస్టరీ తెలుసు. అతను ఆమెకి ఎప్పుడూ సేమ్ టైంలో మెసేజ్ చేయడు అండ్ చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పడు. కొన్ని కొన్నిసార్లు అతను లేటుగా రెస్పాండ్ అవ్వచ్చు, ఇంకొన్నిసార్లు మెసేజ్ చేయకుండా ఆమెకి కాల్ చేయొచ్చు. ఒక్కొక్క రోజు అతను చాలా బిజీగా ఉంటాడు. నెక్స్ట్ డే అతను ఆమెను ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. అతను డీల్ చేస్తున్న ప్రతి ప్రాబ్లమ్ని డిస్కస్ చేయడు. అతని కెరీర్ గురించి అన్ని డీటెయిల్స్ ఆమెకి చెప్పడు. ఆమె అతన్ని జెలస్ ఫీల్ అయ్యేలాగా చేయడానికి ట్రై చేసినప్పుడు అతను రియాక్ట్ అవ్వడు. అది కంప్లీట్గా ఫెయిల్ అవుతుంది. అతని మైండ్లో ఏం జరుగుతుందో తెలియక ఆమె వండర్ అవుతుంది. ఇలాంటి మగాన్ని ప్రిడిక్ట్ చేయడం చాలా కష్టం. అతను నెక్స్ట్ ఏం చెప్తాడో ఏం చేస్తాడో ఆమెకి ఎప్పటికీ తెలియదు. ఇలాంటి మరిన్ని మోటివేటింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.